అందరికీ నమస్కారం. ఈరోజు మనం బెస్ట్ ai tools గురించి తెలుసుకుంటున్నాము తెలుగులో. ఎందుకంటే బెస్ట్ ai tools అంటే ఏంటి? ఈరోజు మార్కెట్లో చాలా ai tools మనకి అందుబాటులో ఉన్నాయి. మరి ఏ ai టూల్ మీద మనం ప్రయారిటీ ఇవ్వాలి, ఏ ai టూల్ నేర్చుకుంటే కెరీర్ చాలా అద్భుతంగా ఉంటుంది అని చాలా సందేహాలు ఉంటాయి మీకు. అయితే మోస్ట్లీ ఒక చిన్న ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ మీరు ఏ ai టూల్ యూస్ చేసినా కూడా మేజర్లీ నైంటీ పర్సెంట్ లేదంటే నైంటీ నైన్ పర్సెంట్ మీకు కంటెంట్ జనరేట్ చేసే విధానంలో కానీ, అండ్ ఇమేజెస్ ప్రాసెసింగ్లో కానీ, ఆ వీడియో జనరేట్ చేసే విధానంలో కానీ మార్పులు ఉండవండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అయితే మీకు అందుబాటులో ఏ ai టూల్ పర్ఫెక్ట్గా హెల్ప్ అవుతుంది అనేది మీరు కాన్సన్ట్రేట్ చేసి, నేను ఒక టాప్ ఫైవ్లో ఉన్న ai టూల్స్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ai tools మీరు ఏది కంఫర్టబుల్గా ఉన్నారో ప్లాన్ చేసుకోండి. ఒకసారి మీరు స్టడీ చేయండి దాని గురించి, మీకు యాక్సెసిబిలిటీగా కంఫర్టబుల్గా ఉందా లేదా అనేది చూసుకోండి. దాన్ని బట్టి మీరు ఎంచుకుని ఒక్క ai టూల్ని ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఏ ai టూల్కి లైక్ ai టూల్కి సంబంధించిన ఇండిపెండెన్సీలు కూడా కొన్ని చేంజెస్, మైనర్ చేంజెస్ ఉన్నాయి. కొంచెం డీప్గా, కొంచెం డెప్త్గా బాగా ఆలోచించి ఆన్సర్ ఇవ్వటము, మోర్ యాక్యురేట్గా ఆన్సర్ ఇవ్వటము అలాంటివి కూడా ఉన్నాయి. అయితే మీకు ఏది కన్వీనియంట్ అనేది మీరు చూస్ చేసుకోవచ్చు. ఎస్, మీ అంతటా మీరు డిసిషన్ తీసుకోవాలండి తప్పకుండా. ఓకే, అయితే ai టూల్స్లో నేను టాప్ ఫైవ్లో ఫస్ట్ ప్రయారిటీ నేను చాట్ జీపీటీకి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ChatGPT, you know that like very popular and most of the usage, more accurately they are upgrading themselves to making like correct answers. ఎందుకంటే మళ్ళీ అరే కరెక్ట్ ఆన్సర్స్ అంటున్నారు కదా, మరి చాట్ జీపీటీ యూస్ చేసేసుకుంటే నాకు సరిపోతుందా అంటే అక్కడే మీరు పప్పులో కాలేసినట్టు. ఎందుకు? ఎందుకంటే ఏ చాట్ జీపీటీ కానీ ఏ ai టూల్ తీసుకున్నా they will tell you ninety nine percent accuracy, it's not hundred percent. అంటే మీ యొక్క ఆ యొక్క పర్టికులర్ ఫీల్డ్లో డెవలపర్ అనుకోండి, కోడ్ స్టడీ చేయటంలో మరి ఇంగ్లీష్ లెటర్స్ కానీ, ఇంగ్లీష్ డ్రాఫ్ట్లు కానీ, ఇంగ్లీష్ ఫార్మాట్లు ప్రిపేర్ చేస్తుంటే మరి ఇంగ్లీష్లో కొంచెం ప్రావీణ్యం మీకు బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. మాస్టర్లు అనుకోండి, మరి ఏదైనా ఒక సబ్జెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు with real time examples, with more comfortable easiest way examples అని ఏదన్నా అడిగారు, ప్రాంప్ట్ అడిగారు, క్వశ్చన్ అడిగారు, మీకు చాట్ జీపీటీ లాంటి ai టూలో ఆన్సర్ ఇచ్చింది, బాగానే ఉంది. మరి చిన్న చిన్న మైనర్ కరెక్షన్స్ ఏమన్నా ఉన్నా జస్టిఫికేషన్ కానీ అడ్జస్ట్మెంట్ చేయాలనుకుంటే ఆ యొక్క మాస్టర్ కానీ ఆ యొక్క ప్రొఫిషియన్సీ ఎవరైతే ఉంటారో వాళ్ళు దాన్ని కరెక్షన్ చేసుకోవాల్సిన నెసెసిటీ నీడ్ ఉన్నది. ఇది ai టూల్ ఎందుకు? మీరు క్విక్గా ఆలోచించి మీ యొక్క ప్రాబ్లమ్ని తొందరగా సాల్వ్ చేసుకోవడానికి మెనీ ఐడియాస్ని మీకు కంటెంట్ రూపంలో ప్రొడ్యూస్ చేసి ఇవ్వటం జరుగుతుంది. ఇది మేజర్గా మీరు గుర్తించాల్సిన విషయం. అయితే మరి ఫీజు కట్టి నేను క్లాస్లో జాయిన్ అవుతున్నాను కదా, మరి ఇంకా నాకెందుకు, నేను చెప్తాను పాఠాలు వింటాను, వచ్చి నోట్స్ రాసుకుంటాను సరిపోద్ది కదా అనే ఆలోచనలో ఉంటే మీరు వెనక పడిపోయినట్టే. ఎందుకంటే ఈరోజు మార్కెట్ ఎంత వ్యాస్ట్ స్పీడ్గా వెళ్తుంది అంటే మీకు ప్రపంచంలో ఇన్ఫర్మేషన్ అంతా మీ చేతిలో అందుబాటులో ఉంది. మీ మొబైల్ ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉందంటే మీరు ai tool యాక్సెస్ కూడా చెయ్యగలరు అని అర్థం. చాట్ జీపీటీని మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అఫీషియల్ సైట్ నుంచి ఇన్స్టాల్ చేసుకోండి, ఈరోజు ప్రయత్నించండి. అలాగే సెకండ్ చాట్ జీపీటీ ఒకటి అయిపోయింది కదా, నెక్స్ట్ వన్ పర్ప్లెక్సిటీ. పర్ప్లెక్సిటీ కూడా గూగుల్ సెర్చ్ కన్నా అడ్వాన్స్డ్గా మీకు సెర్చ్ లింక్స్ ఇస్తుంది. అదేవిధంగా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ క్వశ్చన్ని బేస్ చేసుకుని కంటెంట్ కూడా జనరేట్ చేసి ఇవ్వటం జరుగుతుంది. So beautiful. దీంట్లో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మన ఎయిర్టెల్ యూజర్స్ అయితే మరి పర్ప్లెక్సిటీ నుంచి free offer up to seventeen thousand వరకు మీకు ఇవ్వడం జరుగుతుందంట. ట్రై చేయండి. ఎయిర్టెల్ కస్టమర్స్ అయితే మీరు డెఫినెట్గా ఈ యొక్క ఆఫర్ని కూడా మీరు యూజ్ చేసుకోండి. కంఫర్టబుల్గా ప్రో ఆప్షన్స్ని క్విక్గా ఎలా రెస్పాన్సులు తెచ్చుకోవచ్చో ai tool నుంచి ట్రై చేయండి. నెక్స్ట్ జెమినీ. గూగుల్ జెమినీ అంటే బనానా యాప్స్ అని, ఇమేజెస్ అని చాలామంది లైక్ మీరు చూసే ఉంటారు. అయితే మరి ai టూల్ని ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకోవడం వరకే మీ క్రియేటివిటీని అప్లై చేసి అక్కడితో ఆపేస్తారా, ఇంకా ముందుకు తీసుకెళ్తారా? ఎస్, ఈ ai tool ఏం చేస్తుందంటే జెమినీ కూడా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని వ్యాస్ట్ రూపంలో, కంటెంట్ రూపంలో జనరేట్ చేసి మీ ముందుకి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో దానికి మీరు ఏం చేయాలంటే ఒక జీమెయిల్ ఐడి ఉంటే మీరు ఈ జెమినీకి లాగిన్ అయ్యి you will try not only images అండి, కంటెంట్ ఎట్లా జనరేట్ చేసుకోవాలి, ఒక టీచర్ కానీ, లైక్ ఒక ప్రొఫెషన్ ఇన్ డిజిటల్ మార్కెటింగ్ కానీ, ఒక డిజిటల్ లైక్ ప్రింటింగ్ సంబంధించిన వ్యాపారాల్లో కనుక మీరు ఉంటే మీకు ఎలాంటి ఇమేజ్ కావాలి అనుకుంటున్నారో దాని యొక్క ప్రాంప్టింగ్ రాసి ఏమండి ఆ ప్రాంప్టింగ్ ద్వారా మీరు కొత్త ప్రాంప్ట్లు కూడా క్రియేట్ చేయొచ్చు. నాకు ఇంగ్లీష్ రాదు, నేను రాయలేను, మరి ఎట్లా సాధ్యమైద్దని ఆలోచిస్తూ కూర్చోవద్దు. మీ ఆలోచనలకి పదును పెట్టండి. అదేంటంటే రైట్ ఏ ప్రాంప్ట్ అని స్టార్ట్ చేయండి ఏదైనా ప్రాంప్ట్ రానప్పుడు, లేకపోతే create a prompt for to like create a prompt to prepare a professional women, a professional girl, లేకపోతే త్రీ డి పెయింటింగ్, నేచరా, బస్సా, ఫోనా, ల్యాప్టాపా, వెహికలా, అంటే మీకు ఏది కావాలి, ఏది రిలవెంట్గా ఉంటే అది. అప్పుడు ప్రాంప్ట్ కూడా మీకు ఈ పర్ ఏ ai tool అయినా క్రియేట్ చేస్తుంది, not only Gemini. అయితే ప్రాంప్ట్ క్రియేట్ చేసే దాంట్లో ఆప్షన్స్ పెట్టండి. మరి లైటింగ్ ఎఫెక్ట్ ఉండాలా, బ్యాక్గ్రౌండ్ బ్లర్ ఉండాలా, కామాలు పెట్టుకుంటూ రాసేయడమే, background background blur, comma clean, comma and ఇంకో ఇంకేమున్నాయి, sharp, comma three D and comma H D అంటే హై క్వాలిటీ, ఇమేజ్ క్వాలిటీలో హై క్వాలిటీ కావాలి. మళ్ళీ కాంట్రాస్ట్ కలర్సా, క్లీన్ కలర్సా, మీకు ఏదైనా ఫేవరెట్ ఉంటే ఈ కలర్ మిక్సింగ్, అవి కామాలు పెట్టుకుంటే రాసేయండి.
మీకు ai టూలే ఒక ప్రాంప్ట్ క్రియేట్ చేసేసింది. ఆ ప్రాంప్ట్తో create a image using this prompt అని కొట్టేసేయండి, ప్రయత్నించండి. అయితే మనం ఇలాంటి వీడియోస్ కూడా కొన్ని మనం మన ఛానల్లో షేర్ చేసాము ఆల్రెడీ. మీకు ప్రాంప్ట్ ఎట్లా జనరేట్ చేయాలో తెలవకపోతే నేను ఇప్పుడు చెప్పిన ఐడియాస్తో మీరు ప్రయత్నించండి, ఒకసారి మన వీడియోస్ చూసి ప్రయత్నించండి. అండ్ మూడు టూల్స్ అయిపోయినాయి మన ఇప్పటికీ. The number one is ChatGPT, second one Perplexity, third one Gemini, fourth one Copilot from Microsoft అండి. కోపైలట్ ఫ్రమ్ మైక్రోసాఫ్ట్ అంటే ఆపరేటింగ్ సిస్టమ్తో పాటు విండోస్తో పాటు అటాచ్ అయ్యి ఉంటుంది మీకు. మరి మీరు అబ్జర్వ్ చేశారా లేదో, మీరు లాగిన్ చేసి అంటే లైసెన్స్డ్ వర్షన్స్ ఆఫ్ మైక్రోసాఫ్ట్ వాడుతుంటే బై డిఫాల్ట్ మనకి కోపైలట్ కూడా అందుబాటులో ఉన్నట్టే. It might be like Office ప్రొడక్ట్స్తో కూడా మనకి ఈ యొక్క కోపైలట్ ఇన్బిల్ట్ అయ్యి ఉంటుంది. ఫార్ములాస్ రాయాలన్నా, మరి వర్డ్ డాక్యుమెంట్లో డ్రాఫ్టింగ్ చేయాలన్నా, మరి పీపీటీలో ప్రజెంటేషన్స్ చేయాలన్నా you can easily make it అనమాట కోపైలట్. ఎందుకంటే how like chat GPT ఎలా వర్క్ చేస్తుందో కోపైలట్ కూడా సిమిలర్గా, ఎందుకంటే they are integrated together అనమాట. సో ఆ విధంగా third option is you can choose for Copilot. Maybe sometimes ఎట్లా ఉంటుందంటే మీరు బేసిక్ ఎంఎస్ ఆఫీస్ లాంటివి యూస్ చేస్తుంటే ప్రో వర్షన్కి కోపైలట్కి మంత్లీ కానీ ఏదన్నా మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఓకే అండి. తర్వాత DeepSeek, which is the most popular to creating in images, so the same time like uh, creating most vast content. దీంట్లో మనకి different different A I tool versions, different అంటే ప్రావీణ్యాన్ని బట్టి ఆ యొక్క స్ట్రాటజీ ఎట్లా అంటే ఫైనాన్స్కి అయితే ఒకటి, అనలిటిక్స్కి అయితే ఒకటి, బిజినెస్కి ఒకటి, మన ఇమేజెస్కి ఒకటి, వీడియోస్కి ఒకటి, అట్లా రకరకాల ఆప్షన్స్ను మీరు చూస్ చేసుకుని దాని ప్రకారం మీరు ai టూల్ని యూజ్ చేస్తూ ముందుకెళ్ళాలి. Even most of the A I tools అన్నీ కూడా అప్గ్రేడ్ అవుతున్నాయి ఎప్పటికప్పుడు. సో ఇప్పటిదాకా ఉన్నది కదా, మరి ఇదే మొత్తం అనేది కూడా ఉండదు. ఎల్ఎల్ఎం ఏం చెప్పిద్ది అంటే మనకి లార్జ్ లాంగ్వేజ్ మోడల్ ఏం చెప్పిద్ది, they are trying to keep on updating their libraries అనమాట. కంటెంట్ అప్డేట్ చేస్తూ ఉన్నారు. యూజర్లు యూజ్ చేసే ప్రాంప్టింగ్ని బట్టి బేస్ చేసుకుని కరెక్ట్ అయిన యాక్యురేట్ ఆన్సర్లు రాకపోతే వచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి they are upgrading that particular sectors అనమాట. So most probably you will get it. కొత్త ఐడియాస్ని ఎలా జనరేట్ చేసుకోండి, ప్రాంప్ట్లు యూజ్ చేసి సేల్స్ పెంచుకోవాలి. మరి ఏ విధంగా ఆ సేల్స్ పెంచుకునేటప్పుడు మరి కస్టమర్ వేసే క్వశ్చన్స్ ఎట్లా ఉండొచ్చు, అతన్ని మనం ఎలా ఆన్సర్ చేసి కన్విన్స్ చేయొచ్చు, ఇలా బిజినెస్ వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, సేల్స్ పర్సన్స్ కానీ, మార్కెటింగ్ పర్సన్స్ కానీ, ఎస్ మోస్ట్ the వీళ్ళందరూ కూడా chatgpt ai టూల్ని యూజ్ చేసి అప్గ్రేడ్ అవ్వచ్చు క్విక్గా. They can try to lock like దాన్ని ఏమంటారు, ఆ యొక్క డీల్ని క్లోజ్ చేస్తాకి ప్రయత్నించవచ్చు. ప్రయత్నించండి, తప్పేముంది దాంట్లో. మీకు కొత్త ఐడియాస్ మార్కెట్లో మరి మీరు ఎక్స్పెక్ట్ చేయని ఐడియాస్ని కూడా కస్టమర్లు మిమ్మల్ని అడగడం జరిగిద్ది. ఇలాంటి అనుభవాలు మీలో ఎంతమంది చేశారో కమెంట్ ద్వారా తెలియపరచండి. అండ్ అదేవిధంగా ఈ ai tools మీకు ఏ ఏ యొక్క పర్టికులర్ ai tool నచ్చిందో అది కూడా కమెంట్ ద్వారా తెలియపరచండి. మీ యొక్క కమెంట్స్ ద్వారా మీ వ్యూస్ ఏంటి, వీడియో ఎలా వెళ్తుంది, how like your understanding అనేది మాకు అర్థమయ్యి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రావడానికి మాకు ఒక వే అనేది ఎనేబుల్ అవుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. Bye bye, take care.